దసరా ఉత్సవాల సందర్భంగా చిట్టినగర్లోని శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానంలో అమ్మవారు విజయదశమి సందర్భంగా శ్రీ రాజరాజేశ్వరీ దేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. దసరా ప్రారంభమైన 11వ రోజున భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి శ్రీ రాజరాజేశ్వరీ దేవి అమ్మవారిని దర్శించుకున్నారు. అదే రోజు సాయంత్రం పురవీధుల్లో అమ్మవారి రథోత్సవం ఘనంగా నిర్వహించారు. భక్తజనులు కోలాటకు నృత్యాలు చేశారు. అలాగే జమ్మి కొట్టే కార్యక్రమం అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ నగరాల సీతారామస్వామి శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం కమిటీ కార్యదర్శి మరుపిళ్ళ హనుమంతరావు, ఆలయ అర్చకులు అమరలింగేశ్వర కృష్ణప్రసాద్ శర్మ, కోశాధికారి పిళ్ళా శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడుతూ తమ దేవస్థానంలో దసరా ఉత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగిందని చెప్పారు. వివిధ రంగాలకు చెందిన అనేక మంది ప్రముఖులు, రాజకీయ నాయకులు దసరా శరన్నవరాత్రుల సందర్భంగా విచ్చేసి వివిధ అలంకారాల్లో ఉన్న అమ్మవారిని దర్శించుకున్నారని వారు వివరించారు. ఈ నెల 4వ తేదీ మధ్యాహ్నం దేవస్థాన ప్రాంగణంలో భక్తులకు అన్న సంతర్పణ జరుగుతుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో కమిటీ గౌరవ అధ్యక్షులు బెవర సూర్యనారాయణ, సహాయ కార్యదర్శి పుట్నూరి దుర్గాప్రసాద్ రాజా, శీరం వెంకట్రావు, కమిటీ సభ్యులు కామంద నరసింహరావు, మజ్జి శ్రీనివాసరావు, మజ్జి ఈశ్వరరావు, పోతిన సాంబశివరావు, పిళ్ళ విజయ్ కుమార్, బంగా హనుమంతరావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నమః. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే శ్రీ మహాలక్ష్మీ నమోస్తే. చతుర్భుజ చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోణే పుండ్రేక్షపాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేక మాతః. చిట్టినగర్లో వేంచేసి ఉన్న శ్రీ మహాలక్ష్మి వారి దేవస్థానంలో 11వ రోజు అమ్మవారు మహాలక్ష్మి అమ్మవారు రాజరాజేశ్వరి దేవిగా దర్శనమిస్తున్నారు భక్తులందరూ కూడా. ఉదయం కూడా వేళ పండగ అవడం చేత విజయదశమి పర్వదినం భక్తులు ఉదయం నుంచి కూడా మరి దేవాలయానికి పోటెత్తారు. అలాగే పొద్దు నుంచి కూడా అమ్మవారి సుప్రభాత సేవ, అలాగే అమ్మవారికి సహస్రనామార్చన, కుంకుమార్చన పూజ కార్యక్రమాలు భక్తులు గోత్రనామాలతో చేయడం జరిగింది. అలాగే విజయదశమి, మహర్నవమి, దుర్గాష్టమి రోజు కూడా మరి ఈ యొక్క శాంతి స్వరూపమైనటువంటి అమ్మవారు ఈ రోజు అందరూ కూడా భక్తులు దర్శించారు రాజరాజేశ్వరి మాతని. అలాగే భక్తులందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో, పిల్లా పాపలతో, సుఖశాంతులతో, ఆయురారోగ్యంతో ఉండాలని ఆ పరమేశ్వరి ఎల్లవేళలా ఆ భక్తులందరూ కూడా మరి కొంగు బంగారమై వాళ్ళ కోరికలు తీర్చాలని వేడుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. అలాగే మా దేవస్థానం వారందరికీ కూడాను, అలాగే మీడియా మిత్రులందరికీ కూడాను శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే ఈ మీడియా ద్వారా కూడా మా యొక్క అమ్మవారిని వివిధ దేశాలకి, అలాగే ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా ప్రచారం చేసేటువంటి అలాగే రాంపల్లి వాసు గారికి కూడాను, పోతిన వాసు గారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ మీడియా ద్వారా అమ్మవారిని కూడా వీక్షించి దర్శించి అమ్మవారి యొక్క కృపాకటాక్షాలు భక్తులందరికీ ఉండాలని వేడుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, దేవదేవ శాంత భోగోస్తు. ఈ నగరాల సీతారామ స్వామి మహాలక్ష్మి దేవస్థాన ప్రధాన అర్చకులు అమరలింగేశ్వర కృష్ణ శర్మ.
అమ్మవారి దేవస్థానం కమిటీ ఆధ్వర్యంలో మరి ఈరోజు చివరి రోజు ఆ తల్లి రాజరాజేశ్వరి దేవిగా అమ్మవారి అలంకారంలో భక్తులు దర్శిస్తుంది. మరి ఈరోజు ఎంతో ముఖ్యమైన విజయదశమి చాలా గొప్ప రోజు. సస్యశ్యామలుగా పంట పొలాలన్నీ కూడా సస్యశ్యామలుగా కూడా బాగా ఇదవుతున్నారు. అలాగే భక్తులు కూడా వేకువజాము నుంచి కూడా ఎన్నో వేల మంది, వేల సంఖ్యలో వచ్చి దర్శనం చేసుకుని కూడా వెళ్తున్నారు. అలాగే ఈరోజు మరి ముఖ్యంగా మరి కమిటీ అందరూ కూడా మరి 27 మంది కమిటీ అందరూ మరి పెద్దలు పిల్లా శ్రీని గారు, కొరంజి బాస్ గారు, బేవర శ్రీని గారు, పోతు ధర్మారావు గారు కానీ, ఈశ్వరరావు గారు కానీ, రమా గారు, సూర్యకుమారి గారు, అలాగే పెద్దలు బేవర సున్నారు అందరూ కూడా 27 మంది కూడా కలిపి ప్రయాణం చేయడం వల్ల ఈరోజు ఎంతో గొప్పగా సక్సెస్ చేస్తాం దసరా కమిటీ కూడా. ఈరోజు మీ అందరూ కూడా విజయదశమి శుభాకాంక్షలు చిట్టినగర్ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం తరఫున. మరి ఈ రోజు కూడా సాయంత్రం మరి అక్కడ బేవర శ్రీను దంపతులతో అక్కడ జమ్మి కొత్తపేట రామాయణం, ఇక్కడ జమ్మి పనుకు శేషు రమా దంపతులతో, పనుకు రమేషు రమా దంపతులతో ఇక్కడ జమ్మి నరకడం కూడా జరుగుతుంది, జమ్మి పూజ. కాబట్టి భక్తులు యావత్తు అందరూ కూడా పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. ఈ 11 రోజులు ఎంతో చక్కగా శుభంగా జరిగింది కాబట్టి అందరికీ పేరు పేరున భక్తులకి, ప్రజలకి విజయదశమి శుభాకాంక్షలు.
శ్రీ నగరాల సీతారామస్వామి శ్రీ మహాలక్ష్మి అమ్మవార్ల దేవస్థానం ఆర్గనైజింగ్ సెక్రటరీ. నా పేరు కొరగంజి భాస్కర్రావు. ఈరోజు మన దేవస్థానంలో శ్రీ రాజరాజేశ్వరి దేవిగా అలంకరించి ఉన్న శ్రీ మహాలక్ష్మి దేవికి వేలాది మంది భక్తులు ఇప్పుడే వేకువజాము నుంచి వచ్చి దర్శనం, తీర్థప్రసాదాలు అన్నీ సేవించి వెళుతున్నారు. ఈ యొక్క చివరి రోజున అందరూ కూడా ఇప్పటి వరకు కూడా మా 27 మంది కమిటీ సభ్యులు కానీ, అలాగే మా గుమస్తాలు స్టాఫ్ కానీ, పూజారులు కానీ మాకు డైలీ విచ్చేసి ఈ యొక్క దేవస్థానం అభివృద్ధిలో పదంలో నడపడానికి ప్రచారానికి ఇచ్చేసినటువంటి యావత్ మీడియా ప్రపంచానికి కానీ, అందరికి కూడా పోలీసు వారికి కానీ, సహకరించిన స్నేహితులు, బంధుమిత్రులు, అలాగే మాకు సహకారం అందించినటువంటి ఈ డోనర్స్ అందరికి కూడా పేరు పేరున ఈరోజు చివరి రోజు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ఈ రోజు కార్యక్రమం అయిన తర్వాత ఎల్లుండు 4000 మందికి సుమారుగా ఏంటి మా డోనర్స్కి, అలాగే ఉభయదాతలకి, అలాగే బయట నుంచి వచ్చినటువంటి 50 మంది ప్రజానికానికి కూడా అన్నప్రసాదం వితరణ జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మీ ద్వారా మేము తెలియపరుస్తూ అందరినీ పాల్గొనమని కోరుకుంటున్నాము. అట్లాగే ఈ యొక్క వంట వారు కానీ, అలాగే లైటింగ్ వారు కానీ అనేక మంది సహకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయదశమి రోజున ఇప్పటి వరకు విజయవంతం చేసినందుకు పేరు పేరున ధన్యవాదాలు.
Like, subscribe and press the bell icon for new updates.